Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ములైన్ చూసారు కదా ఫ్రెండ్స్, ఒక మొత్తం సారీ తోటి అయితే ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా డ్రెస్ అయితే కుట్టబోతున్నాం. అందుకని చెప్పేసి వీడియో మొత్తం కంపల్సరీ చూడండి, కంపల్సరీ అర్థమయ్యేటట్టు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇంకెందుకు ఆలస్యం, డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా పట్టుదలతోటి అనుషన్ అయితే కుట్టుకున్నది, నేను కట్ చేసి ఇస్తే. ఇంకెందుకు ఆలస్యం, డ్రెస్ ఎట్లా ఉందో వీడియో మొత్తం చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ చీరనైతే కొత్త చీర అన్నమాట. ఈ చీరతోటి ఇప్పుడైతే మనం ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా కుట్టబోతున్నాం. లాస్ట్ వరకు చూడండి, డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది అని నేను చెప్తున్నా. నేను చెప్పడం కాకుండా మీరు చూస్తేనే మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే ఈ డ్రెస్ కోసం 4 మీటర్స్ లైనింగ్ తీసుకున్నాం. చూడండి, కొంచెం లైట్ కలర్ దొరకలేదు, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాం అన్నమాట. ఇదైతే కొలత డ్రెస్సు. ఇప్పుడు కట్ చేయనీకి అయితే టేపు, కత్తెర, మార్కర్ ఇవన్నీ కావాలి. ఇవన్నీ అయితే ఒక దగ్గర ఉంచుకున్నాం. ఉంచుకొని ఇప్పుడైతే మెయిన్ బాడీ పార్ట్ కోసం అయితే ఇందులోకి వెళ్ళి కట్ చేస్తున్నాం. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే 5 మీటర్స్ తీసుకొస్తే అయిపోవు, 4 మీటర్స్ సరిపోతాయి అని తీసుకొచ్చినాం. కానీ 5 మీటర్స్ అయితే ఇంకా బాగుండు, అందుకని లైనింగ్ కొంచెం చిన్నగా అయింది. మీరు ఫుల్ సర్కిల్ తీసుకోవాలనుకుంటే బాడీ పార్ట్ ఒకవేళ వేరే లైనింగ్ పీస్ వేసుకుంటే 4 మీటర్స్ కింది పార్ట్కి అయితే సరిపోతుంది. మేము పైది ఇళ్ళనే తీసే వరకు కొంచెం చిన్నగా అయిందన్నమాట. చూడండి, ఇప్పుడైతే బాడీ పార్ట్ కోసం అయితే 4 మడతలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా వేసుకొని మన డ్రెస్ కొలతను బట్టి గీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బాడీ పొడవు ఎంత, వెడల్పు ఎంత, నడుము చుట్టు కొలత, చెస్ట్, వేస్ట్ లూజు, మళ్ళీ ముందు గల్ల, వెనుక గల్ల, సంక రౌండ్ ఇవన్నీ గీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పొడవు గీసుకుంటున్నా. పొడవు 14 కావాలి. 14 కావాలంటే మొత్తం 15 పెట్టుకోవాలి. పైన కుట్టుకు కింద కుట్టుకు అవుతుంది కాబట్టి 15 పెట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు అదే చేస్తున్నా. 15 పెట్టిన. 15 పెట్టిన తర్వాత ఇప్పుడు గల్లకి 6 పెట్టుకుంటున్నా. గల్ల గీసుకోనికి 6, సంక రౌండ్ అయితే 6, 6.5 కూడా పెట్టుకోవచ్చు. నేనైతే 6 పెడుతున్నా. చూడండి, మనం ఈ నెక్కులకి బోట్ నెక్ అయితే వేరే కొలతలు ఉంటాయి, నార్మల్ నెక్ అయితే వేరే కొలతలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇది నార్మల్ నెక్కే. చూడండి, ఇప్పుడు ఆ 6 ఇంచుల్లో 3 ఇంచు గల్లకి, 3 ఇంచు షోల్డర్కి అయితే తీసుకున్నా. ఇప్పుడు కింద పొడవు వచ్చేసి 6 ఇంచెస్ తీసుకున్నాను అన్నమాట. ఇది ముందు గల్ల, ముందు గల్ల 6 ఇంచెస్, కింద మళ్ళీ 3 గీసి ఒక డబ్బా షేప్ వచ్చేటట్టు అయితే గీసిన ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా డబ్బా షేపు గీసి ఫస్ట్ రౌండ్ నెక్ అనుకొని రౌండ్ గీసిన. కాకపోతే మళ్ళీ అనుష రౌండ్ నెక్ కాదు పిన్ని, స్టార్ నెక్ గీ అని చెప్పేసి అంది. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం డీప్ నెక్ కిందికి గీసి స్టార్ నెక్ అయితే గీసిన ఫ్రెండ్స్. చూడండి, ఫైనల్గా స్టార్ నెక్ అయితే గీయడం అయిపోయింది. ఇప్పుడైతే ఇక సంక రౌండ్ అయిపోయినాక మన చెస్ట్ కొలుసుకోవాలన్నమాట. చెస్ట్ చుట్టుకొలత ఎంత ఉందని చెప్పేసి అందులో టేపు సగం చేయాలి. నాకైతే 9.5 వచ్చింది. 9.5లా చూడండి, నాకైతే 9.5 వచ్చింది. 9.5 చెస్ట్ లూజ్ కాడ పెట్టుకున్న తర్వాత వేస్ట్ లూజ్ అయితే కొలుసుకొని వేస్ట్ లూజ్లో సగం చేసి వేస్ట్ లూజ్ కాడ గీసుకోవాలన్నమాట. కింద గీసిన తర్వాత ఇప్పుడైతే అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెప్పేసి మళ్ళీ కొలుసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, 9.5 పెట్టిన తర్వాత కింద వేస్ట్ లూజ్ కూడా కొలుసుకుంటున్నా. ఫైనల్గా ఇది గల్లా, ఇది అదే సంక round, chest loose, waist loose. కింద వేస్ట్ లూజ్కి అయితే 1 ఇంచు పైనకి గీసి కొంచెం క్రాస్ తీయాలన్నమాట. అట్లయితే ఫిట్టింగ్ మంచిగా ఉంటుంది కొసకు. ఇప్పుడైతే అసలు మార్కర్ కనబడతలేదు. ఆల్రెడీ వైట్ పైన నేను ఎప్పుడైనా వైట్ చాక్ పీస్ తోటి కట్ చేసేది, కానీ ఇప్పుడు మీకు కనబడాలని వేరే మార్కర్ తోటి గీసినా కూడా కొంచెం లైట్గా కనబడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ వేస్ట్ లూజ్ కరెక్ట్ కాడ ఒక ఘాటు లెక్క పెట్టుకోవాలన్నమాట. గుర్తు మనం కుట్టు అక్కడికి వస్తే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది డ్రెస్సు. చూడండి, ఇప్పుడైతే కట్ చేస్తున్నాం. ఇప్పుడైతే గల్ల డైరెక్ట్ కట్ చేయొద్దు, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ముందు పార్ట్ రెండు ఉన్నాయి కాబట్టి ఓన్లీ సంక రౌండ్ దగ్గరనైతే కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత అవి అయితే రెండు సేమ్ ఉంటాయి. అంటే ఇవి కూడా మళ్ళీ ముందు దానికి లోతు తీయాలన్నమాట. అందుకని ఇవి రెండు సపరేట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వెనకది వెనకకు, ముందు ముందుకు అయితే పైన జాయింట్ ఉంది కదా, ఇది మొత్తం విడదీసి రెండు ముందటి గల్ల గీసుకోవాలి. మళ్ళీ వెనక గల్ల కొంచెం డీప్ ఉంటుంది కదా, అది గీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ముందు పార్ట్ తీసి దీనికైతే సంక రౌండ్ లోతు తీద్దాం. కొంచెం ముందటి దానికి ఎప్పుడైనా సరే లోతు తీసుకోవాలి, అందుకని కొంచెం హాఫ్ ఇంచులో అట్లా లోతు తీసుకోవాలి ఫ్రెండ్స్. మధ్యలో చూసారు కదా, అది గీసుకొని అట్లా మధ్యలో కొంచెం కట్ చేయాలి. అప్పుడు ముడతలు రాకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే ముందు గల్లా స్టార్ నెక్ గీసినాం కదా ఆల్రెడీ. ముందు గల్లనైతే కట్ చేసిన తర్వాత మళ్ళీ వెనుక గల్ల గీసుకోవాలి ఫ్రెండ్స్. మీకు అర్థమైందని అనుకుంటున్నా, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. చాలా సమయం పట్టిందన్నమాట ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వీడియో తీద్దాం అనుకున్నాం, కాకపోతే అంత ఫుల్ సౌండ్ మళ్ళా అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ముందటి గల్లనైతే కట్ చేయడం అయిపోయింది. స్టార్ నెక్ వెనకాల గల్ల గీస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు వెనకాల గల్ల 8 ఇంచులు పెట్టమంది, అందుకని చెప్పేసి 8 ఇంచులు పెట్టిన. మళ్ళీ గల్ల దగ్గర ముందు 3 షోల్డర్కి 3 వదిలిపెట్టిన, కింద కూడా 3 పెట్టాలి. పెట్టిన తర్వాత ఇది వెనకాల రౌండ్ అనుకున్నా, కాకపోతే వెనకాలనైతే మన కుండ గల్ల పెట్టమని చెప్పింది, అందుకని చెప్పేసి మళ్ళా పైనుంచి 3 ఇంచెస్ గీసి, మళ్ళా 3 ఇంచెస్లో డబ్బా గీసి, ఆ 3 ఇంచ్ దగ్గర రౌండ్ గీసి, చూడండి, ఇట్లా డబ్బా గీసి ఆ 3 ఇంచెస్ దగ్గర రౌండ్ చేయాలి కొంచెం మూల కాడ. చూసారు కదా, అట్లా రౌండ్ చేసి ఈ కింద డబ్బా ఉంది కదా, మళ్ళా 3 పోతే 5 ఉంటాయి కదా, ఆ 5లో మళ్ళా కుండ షేప్ గీయాలన్నమాట చిన్నగా. చూడండి, ఇప్పుడు మీకు కట్ చేస్తే మీకు నేను కట్ చేస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇట్లా కుండ షేప్ గీయాలి ఫ్రెండ్స్. కింద 1 ఇంచ్ వదిలిపెట్టాలి మనం థ్రెడ్స్ కట్టుకోవడానికి. చూస్తారు కదా, కొంచెం లైట్గా కనబడుతుంది. ఇట్లా గీసిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నా. చూడండి, కట్ చేసినాక మంచిగా కనబడుతుంది ఫ్రెండ్స్. డ్రెస్ అయితే మంచిగా ఉంది కుట్టినాక. కొంచెం జారుడు చీర కాబట్టి మస్తు జారుతుంది అన్నమాట కుట్టేటప్పుడు. అంశ కుడుతుంది కదా ఆమె, కుట్టేటప్పుడు మస్తు జారింది ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా కుండ షేప్ అయితే పెట్టిన. ఇప్పుడైతే లైనింగ్ మొత్తం 4 మీటర్స్ అయితే బాగుండు, కాకపోతే ఇలా 3 మీటర్సే ఉన్నాయి. మీటర్ పట్టింది పై దానికి. ఇప్పుడైతే 3 మీటర్స్ని 4 ఫోల్డ్స్ వేసిన అన్నమాట. 3 మీటర్స్ని 4 ఫోల్డ్స్ అంటే నా వైపు 4 మడతలు, 2 క్లోజ్ ఉన్నాయి, అటు సైడ్ 4 ఓపెన్స్ ఉన్నాయి. అట్లా 4 ఫోల్డ్ వేసినాం అన్నమాట. ఇప్పుడైతే ఈ 4 ఫోల్డ్ కాడ మన నడుము రౌండ్ గీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ 5.5 5.5 గీస్తే నాకైతే రౌండ్ చుట్టుకొలత రాలేదు, 8 వచ్చింది. కాకపోతే వాళ్ళ నడుము 9.5 ఉంది, 10 9.5 10 అట్లుంది. అందుకని చెప్పేసి మళ్ళీ 2 ఇంచులు కిందికి అంటే 7 7 పెట్టి గీస్తే ఇప్పుడైతే 10 కరెక్ట్ వచ్చింది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి 10 వచ్చే వరకు మన నడుము చుట్టుకొలత ఎంత ఉంటే అంతవరకు రౌండ్ గీసుకోవాలి. గీసుకొని ఇప్పుడైతే పొడుగు 25 వచ్చింది మాకు. కొంచెం ఇంకా కొంచెం పొడుగు వస్తే బాగుండు అనిపించింది, ఎందుకంటే 4 మీటర్స్ అయితే ఇంకా కొంచెం పొడగచ్చు. ఇందులోకి వెళ్ళి 1 మీటర్ తీసినాం కాబట్టి 3 మీటర్స్ అయింది, అందుకని లైనింగ్ కొంచెం పొట్టిగా అయింది. చూడండి, 25 ఉంది కాబట్టి మొత్తం చుట్టూ 25 పెట్టుకోవాలి రౌండ్గా, ఇటుకొస్త నుండి అటుకొస్త దాకా పెట్టుకొని ఇట్లా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పైది కట్ చేసిన తర్వాత మళ్ళీ కింద రౌండ్ షేప్ కట్ చేసిన. చూడండి, ఇట్లా కింద రౌండ్ షేప్ అయితే కట్ చేస్తున్నా. ఇది మొత్తం గీయలేదు ఫ్రెండ్స్, అక్కడో డాట్ అక్కడో డాట్ పెట్టి గీసిన అన్నమాట. మొత్తం వీడియో కవర్ చేద్దాం అనుకుంటే కవర్ అవ్వట్లేదు, అందుకని చెప్పేసి చూపిస్తున్నాం ఇట్లా. ఇప్పుడైతే కింద లోపల లైనింగ్ అయితే కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మొత్తం మెయిన్ క్లాత్ కూడా కట్ చేయాలి. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ మేము మెయిన్ క్లాత్ ఉంది కాబట్టి 4 మీటర్స్ తీసుకున్నాం, లైనింగ్ అయితే 3 మీటర్స్ వేసినాం. ఎందుకంటే ఇక లేనప్పుడు ఏం చేద్దాం, ఉన్న దాంతో కుడదాం అని చెప్పేసి ఫిక్స్ అయ్యి లోపలిది 3 మీటర్లే కానీ బయటిది అయితే మెయిన్ క్లాత్ 4 మీటర్స్ తీసుకున్నాం. చూడండి, ఇప్పుడు ఇందులో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే కట్ చేస్తున్నాం. అది వద్దని చెప్తే అది వేసుకోరట, అందుకని చెప్పేసి మెయిన్ చీరలోనే బాడీ పార్ట్ను కింద మొత్తం మెయిన్ పార్ట్ చీరల్లోనే పెట్టినాం. చూడండి, ఇంతకుముందు లైనింగ్ కట్ చేసినాం కదా, ఇప్పుడు ఈ 4 మీటర్స్ శారీని 4 ఫోల్డ్ చేసి వేసిన తర్వాత ఇంతకుముందు లైనింగ్ కట్ చేసినాం కదా, అది పరిచి దానికన్నా 3 మీటర్స్ 4 మీటర్స్ కిందికి కట్ చేయాలి ఫ్రెండ్స్. లైనింగ్ కన్నా మెయిన్ క్లాత్ ఎక్కువ ఉండాలి, అంటే మన లెంత్ని బట్టి కట్ చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇట్లా కట్ చేసినాం. ఫైనల్గా కటింగ్ అయితే అయిపోయింది, మన పై బాడీ పార్ట్ కటింగ్ అయిపోయింది. కానీ హ్యాండ్స్ కట్ చేయాలి. మళ్ళీ మనం లైనింగ్ కట్ చేసి లైనింగ్ పై పార్ట్ ఇది కట్ చేయలే కాబట్టి అది కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయింది. ఇప్పుడైతే లైనింగ్ వేసి మిగిలిన క్లాత్ 1 మీటర్ అట్లా మిగిలింది అన్నమాట. ఇది చీరలది. ఈ మిగిలిన క్లాత్లో రెండు బాడీ పార్ట్లు కట్ చేసుకోవాలా, హ్యాండ్స్ కట్ చేసుకోవాలా. చూడండి, ఇప్పుడైతే బాడీ పార్ట్లు రెండు ఇట్లా పరిచినాం. పరిచి పై బాడీ పార్ట్ ఎంత ఉందో అంతవరకు అయితే ఫస్ట్ కట్ చేసుకుందాం అన్నమాట. చూడండి, ఇందులో డబల్ ఫోల్డ్ వేసి ఉంది కాబట్టి ముందుది వెనకది రెండు వస్తాయి ఫ్రెండ్స్. రెండు ఒకేసారి కట్ చేసి వీడియో తీస్తున్నాను అనమాట. సైడ్కి మళ్ళీ కట్ చేస్తే పైది కిందిది సపరేట్ అవుతుంది.
స్మైలీ, ఈ మూత నీదే.
కాకపోతే చీర మాత్రం మస్తు స్మూత్గా జారుతుంది ఫ్రెండ్స్.
ఈ మూత నీదే.
ఇలాంటి శారీస్ కుట్టేటప్పుడు చాలా అంటే చాలా లేట్ అవుతుంది.
సరే సరే సరే, నాకు ఇస్తావా?
చూడండి, ఈ రెండు అయితే ఒక పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇందులోనే హ్యాండ్స్ లైనింగ్ అయితే వేయడం లేదు హ్యాండ్స్కి. సో అందుకని చెప్పేసి లైనింగ్ అయితే 4 ఫోల్డ్ చేయాలి మధ్యలోకి చేసి మన పొడుగును బట్టి ఎంత పొడుగు కావాలనుకుంటే అంత పెట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడనైతే నేను 8 9 అట్లా పెట్టాను అన్నమాట. వాళ్ళకి అంతే కావాలన్నారు, అందుకని చెప్పేసి అట్లా పెట్టిన. చుట్టుకొలత 9.5 అట్లుంది. 9.5 పెట్టి ఇప్పుడైతే రౌండ్ తీసి చేతులు గీసి ఫైనల్గా కట్ చేసిన ఫ్రెండ్స్. కట్ చేసిన తర్వాత కట్టింగ్ అయితే చూసిల్లు కదా, ఇంతసేపు పడుతుంది కట్ చేసేయడం. కుట్టడం తొందరనే అవుతుంది కానీ కట్టింగే లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ అంబరిల్లా తొందర కుట్టడం అయితే తొందర అవుతుంది. ఫైనల్గా కట్టింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ స్టిచ్చింగ్ అయితే అనుష చేస్తుంది. ఏ డ్రెస్ అయినా సరే నీకు కట్ చేసి ఇస్తే ఆమె స్టిచ్చింగ్ చేసుకుంటుంది ఫ్రెండ్స్. ఆమె బయట నేర్చుకోకపోయినా మమ్మల్ని చూసి నేర్చుకొని ఇదంతా కుడుతుంది. ఇప్పుడు ఈ డ్రెస్ అయితే వాళ్ళ అక్క కోసం కుడుతుంది. వీడియో మొత్తం చూడండి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా కట్టింగ్ అయితే అయిపోయింది.
బాడీ అయిపోయింది.
ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేస్తుంది అనుష. చూడండి కూర్చున్నది.
బాడీ అది.
వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, చూసేయండి. డ్రెస్ లాస్ట్లో లుక్ ఎట్లా ఉంటుందని మొత్తం షేర్ చేస్తాం. శారీ మొత్తం పట్టింది. చూసారు కదా, కటింగ్ నేను చేసిస్తే అనుష స్టిచ్చింగ్ చేసుకుంటుంది. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా, మొత్తం వీడియో చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదేంటిది ఇట్లే ఫ్రంట్ పార్ట్ అయితే డబల్ స్టిచ్చింగ్ చేస్తుంది. చూడండి, ఇవి అయితే లైనింగ్ మెయిన్ క్లాత్ అయితే పైన ఒక స్టిచ్ చేసింది ఫ్రెండ్స్, మళ్ళీ అటు ఇటు కాకుండా. చూసాను, ఇవి కింది చూస్తే గమ్మ తెలుస్తుంది ఎట్లుందని. ఇది వెనక, ఇది బ్యాక్ది, అది ఫ్రంట్ది. చూడండి మొత్తం.
ఇట్లా వీడియో తీసుకుంటారో కదా.
ఎవరైనా ఉంటారు, ఉండరు.
చూడండి, వెనకది ముందరది అయితే జాయింట్ చేసింది. ఇట్లా పట్టుకో పైకి. ఇప్పుడైతే హ్యాండ్స్ డిజైన్ పెడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బుగ్గలు పెట్టి కింద పట్టి పెట్టేసినాం. మంచిగా ఉన్నాయి కదా కుట్టినాక, మంచిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ జాయింట్ చేసింది. ఇప్పుడు కింది జాయింట్ చేస్తే అయిపోతాయి. చూడండి, ఫైనల్గా డ్రెస్ అయితే కంప్లీట్ అయింది. కాకపోతే కిందనైతే ఓవర్లాక్ చేపియాలి ఫ్రెండ్స్. ఓవర్లాక్ చేపించినాక ఫైనల్ లుక్ ఎట్లుంటుందో. హ్యాండ్స్ చూపి. అయ్యో, మొత్తం బయటకి.
హ్యాండ్స్ కట్ చేయాలి.
చూడండి, హ్యాండ్స్ బాగున్నాయి. ఇప్పుడైతే ఓవర్లాక్ చేయించినాక ఎట్లుంటుందో లుక్ చూపిస్తాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఓవర్లాక్ కూడా చేయించొచ్చినాం. నాకైతే ఓవర్లాక్ మిషన్ లేదు, అందుకని చెప్పేసి బయట చేయించుకొచ్చుకుంది అన్నమాట అనుష. చూడండి, ఓవర్లాక్ చేసినాక చాలా అంటే చాలా అందంగా ఉంది డ్రెస్. ఈ డ్రెస్ అయితే కొంచెం లూజ్గా ఉంది, మాకు కాదు కదా వాళ్ళ అక్కకి. కొంచెం టైట్ ఉంటే మళ్ళీ కుట్లే విప్పుకోవడం ఎందుకని చెప్పేసి బాగా లూజ్గా పెట్టినాం అన్నమాట. ఆమెకు కూడా మిషన్ ఉంది, అందుకని వేసుకుంటుందని కొంచెం లూజ్గా పెట్టినాం ఫ్రెండ్స్. ఈ హ్యాండ్స్ అయితే మేము ఇదే ఫస్ట్ టైం, చాలా బాగా వచ్చినాయి హ్యాండ్స్. అయితే చీరలో మిగిలిన కొంచెం క్లాత్ తోటి అయితే ఆమె చున్నీ కూడా ప్రిపేర్ చేసింది. వాళ్ళ అక్క వేసుకుంటుందో లేదో తెలియదు కానీ చున్నీ కూడా ప్రిపేర్ చేసింది. కాకపోతే బాగా సెట్ అయింది. చున్నీ డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది. అయితే నేను కట్ చేస్తే ఆమె చాలా డ్రెస్సులు అయితే కుట్టుకున్నది. అందులో కొన్ని డ్రెస్సులు అయితే ఇప్పుడు మీకు చూపిస్తా. అంటే ఒక్కసారి చూస్తే కుట్టుకుంటుంది అన్నమాట. కటింగ్ రాదు కానీ స్టిచ్చింగ్ అయితే పర్ఫెక్ట్గా చేసుకుంటుంది. డబల్ స్టిచ్చింగ్ చేసుకుంటుంది, హ్యాండ్స్ గిన అవన్నీ వేసుకుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఓల్డ్ సారీ, ఫస్ట్ ఇది కుట్టుకున్నది అన్నమాట, లంగా ఓని.
పైన blouse Baahubali hands, pink colour and green combination చాలా అంటే చాలా బాగుండే, వేసుకుంటే కూడా మంచిగా కుదిరింది ఈ డ్రెస్. ఈ డ్రెస్ కోసం అయితే ఈ చున్నీ కోసమే ఈ డ్రెస్ అయితే కుట్టుకుందన్నమాట. వేరే లాంగ్ ఫ్రాక్స్ మీకు చున్నీ వచ్చినాయి, ఈ చున్నీ ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి లంగా ఓణి కింద వేసుకుంది ఫ్రెండ్స్. ఇది ఇంకొకటి అయితే ఇది పోయిన దసరాకి కుట్టుకుంది కొత్త చీర, 333కి వచ్చిందన్నమాట ఈ చీర. అప్పుడు మోడల్స్ వచ్చినాయి కదా ఇట్లా లంగా ఓణీలు చాలా బయట కొంటే చాలా రేట్ అవుతాయి అని చెప్పేసి 333కి అయితే చీర తీసుకొని ఇందులోనే లంగా బ్లౌజ్ పీస్ అయితే జాకెట్ కుట్టుకొని మళ్ళీ అందులోనే చున్నీ కూడా తీసినాం అన్నమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగా డ్రెస్ సెట్ అయింది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. చూడండి చున్నీ కూడా ఇందులోనే వేసుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైనా చూస్తే కుట్టుకుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రై చేసి ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా సక్సెస్ అవుతుంది. నేర్చుకోండి కంపల్సరీ. మీ డ్రెస్ అయితే మీరు కుట్టుకోవడానికి ట్రై చేయండి. అనుష నేర్చుకోకపోయినా మమ్మల్ని చూసే ఆమె కుట్టుకోవడం స్టార్ట్ చేసింది మెల్లమెల్లగా. ఫస్ట్ ఒకటి రెండు ఖరాబ్ అయినా కూడా మొత్తం మళ్ళీ నేర్చుకొని కుట్టుకుంటుంది. ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగుతుంది. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. డ్రెస్ ఎలా ఉందో కామెంట్.